బాగా చూసుకోవడం, వారిని అభినందించడం. మీరు యేసయ్యను వాక్యం ద్వారా ప్రత్యక్షతలో చూస్తారు వెయ్యంతలు మరి ఎక్కువగా. అదేవిధంగా దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క ప్రేమలో మీరు వెయ్యంతలుగా వర్ధిల్లుతారు. ఇంకా మీ యొక్క పరివర్తనలో ప్రభువుకు మీకున్న సాన్నిహిత్యంలో వెయ్యంతలు మీరు వెలుగొందుతారు. మోషే ముఖాముఖిగా చూస్తున్న రీతిగా ఈ యొక్క 3 రోజుల వాక్య ధ్యానాంశం చెప్పబడిన రీతిగా ఆయన ఇల్లంతటిలో నమ్మకమైన వారుగా ఉన్నాడు. మీరు నమ్మకత్వంలో వెయ్యంతలుగా ఫలిస్తారు చెప్పబడింది. ఆయన తరంలో, ఈ తరంలో వెయ్యంతలుగా మీరు కూడా మిక్కిలి సాత్వికులుగా ఉంటారని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ వాక్య భాగం ఒకసారి అందరం కలిసి చదువుకున్నాం. ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయం 11వ వచనం. రెడీ, 1 2 3. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. రైట్, అక్కడ జనసంఖ్య అనేది గాక, మిమ్మల్ని విస్తరింప చేయునుగాక. లీడర్స్ ఒకసారి మీ చేతులు పిల్లల వైపు పెట్టండి. మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థనతో ఈ జ్యోతి ప్రజ్వలన చేసుకున్న మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక కృతజ్ఞతలు స్తోత్రములు ప్రభా. 300 మందిగా మీ పిల్లలు ఇక్కడ ఈ సమయంలో ఉన్నారు ప్రభా. వారిని వెయ్యంతలుగా ప్రతి విషయంలో అన్నిటికంటే ప్రభా ముఖాముఖిగా వాక్యంలో నిన్ను దర్శించిన విషయంలో దేవానికి స్తోత్రములు ప్రభా. నమ్మకత్వం విషయంలో, విశ్వాసం విషయంలో, ప్రేమ విషయంలో, కనికరం విషయంలో ప్రభా తండ్రి, శారీరకమైన బలం విషయంలో ప్రభా, వారి చదువులలో ప్రతి విషయంలోనూ వారిని విస్తరింప చేయండి. వెయ్యంతలుగా వారికి అభివృద్ధి దయచేయండి, ఆశీర్వదించండి, బలపరచండి, సంరక్షించండి, కాపాడండి. నాయన తండ్రి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. మోషే అంతటి అత్యంత నమ్మకమైన సాత్వికమైన మనస్సును మీరు వారికి దయచేయమని నీ పాదముల మీద సాష్టాంగపడి వేడుకుంటున్నాం. నీ కృపా సన్నిధానంలో వారిని భద్రపరిచి ఆశీర్వదించండి నాయన. ఈ దినం ఈ యొక్క సంరంభంలో ప్రారంభంలో నీ ప్రత్యేకమైన కృపను అనుగ్రహించండి. నీ అధ్యక్షతలో ముందుకు నడిపించండి. ఈ 3 దినములు ప్రభువా నీ అత్యంత కృప విశ్వాసముల చేత నీ దేవదూతల సాన్నిహిత్యంలో మా మధ్యలో మీరు నిలిచి ఉండండి, దర్శించండి. యేసు నామములో, యేసు రక్తంలో కృతజ్ఞతలతో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
Thank you very much. You can continue. Thank you very much.